ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా సోయాబీన్ కొనుగోలు నిలిచిపోయాయి. తూకం వేసి యార్డ్ నుంచి సీడబ్ల్యూసీ గోదాంకు తరలించాక నాణ్యత లేదన్న పేరుతో రిజెక్ట్ చేశారు. దాంతో ఎనిమిది మార్కెట్ కమిటీల్లో కొనుగోళ్లకు నిలిపివేశారు. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా పదహారు వేలకు పైగా బస్తాల సోయాబీన్ను సీడబ్ల్యూసీ గోదాం అధికారులు తిరస్కరించారు. ఆదిలాబాద్ జిల్లాలో ఇరవై ఏడు వేల ఏడు వందల తొంభై మంది రైతులు డెబ్బై రెండు వేల ఎకరాల్లో సోయాబీన్ సాగు చేశారు. ఆరు లక్షల క్వింటాళ్ల దిగుబడి వస్తుందని అంచనా వేస్తున్నారు. ఇరవై ఏడు వేల మంది సాగు చేస్తే కేవలం ఆరు లక్షల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మందికి చెందిన ఒకటి పాయింట్ ఐదు ఆరు లక్షల క్వింటాళ్ల సోయా మాత్రమే కొనుగోలు చేశారు అధికారులు. కొనుగోలు చేయకపోవడంతో ప్రైవేట్లో తక్కువ ధరకే విక్రయించుకుంటున్నారు రైతులు. మద్దతు ధర యాభై మూడు వందల ఇరవై ఎనిమిది ఉండగా ప్రైవేట్లో కేవలం నాలుగు వేల ఐదు వందలకే కొనుగోలు చేస్తున్నారు. ఒక్కో క్వింటాల్కి సుమారు వెయ్యి రూపాయలు లాస్ అవుతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.